మంగళగిరిలోని టీడీపీ కార్యాలయంపై రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో దాడికి పాల్పడి విధ్వంసం సృష్టించి పలువురిని గాయపరిచిన కేసులో వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్ పాత్రపై హైకోర్టుకు మంగళగిరి గ్రామీణ పోలీసులు నివేదిక అందించారు. సురేష్ పాత్ర ఉన్నట్లు సాక్షులు, సహ నిందితులు వాంగ్మూలాలు ఇచ్చారని, దాడి సమయంలో అక్కడే ఉన్నట్టు నిర్ధారించారని కోర్టులో వేసిన కౌంటర్ పిటిషన్లో తెలిపారు. సాక్ష్యాధారాలను బట్టి దాడికి కుట్ర పన్నిన వారిలో సురేష్ కీలక వ్యక్తని నివేదించారు. కేసు దర్యాప్తు కీలక దశలో ఉన్నందున ఆయన దాఖలు చేసిన రెగ్యులర్ బెయిల్ పిటిషన్ను కొట్టేయాలని కోరారు.
టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో మంగళగిరి గ్రామీణ పోలీసులు హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. ఘటనలో సురేష్ పాత్రపై అన్ని ఆధారాలు ఉన్నట్లు కోర్టుకు నివేదించారు. నాటి దర్యాప్తు అధికారి సీసీటీవీ ఫుటేజ్ను భద్రపర్చలేదని, రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కొత్త ఐవో బాధ్యతలు తీసుకున్నాక నలభై రెండు మంది సాక్షుల్ని విచారించగా దాడి సమయంలో సురేష్ అక్కడే ఉన్నట్లు తేలిందన్నారు. ఈ ఏడాది జూలై ఒకటిన సీసీ కెమెరా ఫుటేజీని ఐవో సేకరించారని, దాడిలో పాల్గొన్న ఎనభై ఎనిమిది మందిని గుర్తించారని పిటిషన్లో తెలిపారు. నిందితులపై ఐపీసీ మూడు వందల ఏడు హత్యాయత్నం తదితర సెక్షన్లు చేర్చారని కోర్టులో మెమో దాఖలు చేశామని, తాజా దర్యాప్తులో సీసీటీవీ ఫుటేజీ ద్వారా నూట ఇరవై మంది నిందితుల్ని గుర్తించామని వివరించారు. విచారణ తరువాత నేరాంగీకార పంచనామాపై సంతకం చేసేందుకు సురేష్ నిరాకరించారని, పోలీసు కస్టడీలోనూ విచారణకు సహకరించలేదన్నారు. తన రెండు ఐఫోన్లు పోయాయని చెబుతున్న నిందితుడు అవి పోయినప్పుడు పోలీసులకు ఫిర్యాదు చెయ్యలేదన్నారు. నేర సమయంలో సురేష్ అక్కడే ఉన్నారని గూగుల్ టైమ్లైన్ ద్వారా నిరూపించేందుకు మొబైల్ ఫోన్ అవసరమని, ఇప్పుడు వాడుతున్న ఫోన్ ఎక్కడుందని ప్రశ్నించగా తన సోదరుడికో బంధువుకో ఇచ్చినట్లు చెప్పారని పిటిషన్లో పేర్కొన్నారు. అతని సోదరుడు వెంకట్ ఇంటికి వెళ్లగా అతను అందుబాటులో లేరని, ఫోన్ను కావాలని దాచిపెడుతున్నారని తెలిపారు. అనారోగ్యంతో బాధపడుతున్నందున బెయిల్ కోరుతున్న సురేష్ వైద్య నివేదికల్ని కోర్టు ముందు ఉంచలేదన్నారు. టీడీపీ నాయకుడు కొమ్మారెడ్డి పట్టాభిరామ్ను హతమార్చాలన్న ఉద్దేశంతోనే కార్యాలయంపై దాడికొచ్చారని అవగతమవుతోందని, సురేష్ పాత్రతో పాటు ఇతర నిందితుల పాత్రలు తేల్చాల్సి ఉన్నందున ఆయన బెయిల్ పిటిషన్ను కొట్టేయాలని కోర్టును కోరారు.